Hello everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ చేపల పులుసు. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను స్టవ్ పై ఒక కడాయి పెట్టుకున్నాను. వెడల్పు గిన్నె పెట్టుకోవాలి పులుసు కాబట్టి. దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక చిన్న స్పూన్తో అయితే అర స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు ఆవాలు వేసుకొని మెంతులు బాగా వేగాలి, వేగితే మంచి వాసన వస్తుంది. అలాగే 3-4 రెబ్బల కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని మెంతులు అవి బాగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయల్ని ముక్కలు కట్ చేసి బాగా సన్నగా చాప్ చేసుకుని వేసుకున్నాను. వేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయ అది బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. అలాగే నేను చిన్న స్పూన్తో 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్లో మళ్ళీ చెక్ చేసుకొని వేసుకుంటాను. ముందుగా వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయ అది బాగా తొందరగా వేగిపోతుంది. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పులుసు కాబట్టి ఉల్లిపాయ కూడా ఎక్కువ అవసరం లేదు. అలాగే నేను పులుసు కోసం చింతపండు కూడా వేడి నీళ్ళలో నానబెట్టుకొని గుజ్జు తీసుకొని రెడీగా ఉంచుకున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం చేపల పులుసు అంటే కామెంట్స్ చేసి చెప్పండి. నా వీడియోస్ మీకు నచ్చుతుంది లేనిది కూడా లైక్ చేసి చెప్పండి. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది కదా, ఫిష్ పులుసు కాబట్టి ఆయిల్ అది కూడా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను ఒక స్పూను. నేను కొత్తిమీర వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను, అందుకనే అలా ఉంది. ఈలోగా నేను చేప ముక్కలు కూడా బాగా శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక టమాటాని కట్ చేసుకుని వేసుకున్నాను.
ఇప్పుడు బాగా మగ్గిపోయింది, ఆయిల్ అది అంతా పైకి వచ్చేసింది కాబట్టి పులుసుకు సరిపడా కారం ఇప్పుడే వేసుకుంటున్నాను. నేను 3 స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు రెడీగా ఉంచుకున్నాను కదా, అది 1 కప్పు వేసుకున్నాను. అలాగే 1 కప్పు నీళ్లు కూడా పోసుకున్నాను. ఇప్పుడు ఈ పులుసులో చేప ముక్కలు వేసుకొని ఇప్పుడు కడిగి ఉంచుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి పులుసులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోండి.
నేను సాల్ట్ అది సరిపోకపోతే మళ్ళీ వేసుకున్నాను. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నాను. బాగా ఉడికిపోయినాయి ముక్కలు కూడా. ఆయిల్ కూడా అంతా పైకి వచ్చేసింది. ఒకసారి ముక్క ఉడికింది లేనిది చెక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. యమ్మీ యమ్మీ చేపల పులుసు రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.